జన్మాష్టమి 4 రోజుల తర్వాత అజ ఏకాదశి వస్తుంది. అజ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు అంకితం. 29వ తేదీన గురువారం నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించనున్నారు. ఈ పర్వదినాన్న శ్రీహరిని పూజించడం వల్ల సకల పాపాల నుంచి విముక్తి పొందుతారని విశ్వసిస్తారు భక్తులు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించడం వల్ల అశ్వమేధ యాగం చేసిన ఫలితాలు వస్తాయి. ఇదే రోజున సిద్ధియోగం, సర్వార్థ సిద్ధియోగం వంటి శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. వాస్తవానికి హరిశ్చంద్రరాజు కష్టకాలంలో ఉన్నప్పుడు దుఃఖసాగరంలో మునిగిపోయి వీటి నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తున్నప్పుడు గౌతమ ముని అక్కడికి చేరుకున్నాడు. అప్పుడు ఆ రాజు ఈ ఋషిని తన కష్టాల నుంచి బయటపడే మార్గాన్ని చెప్పమని కోరతాడు. ఆ సమయంలో శ్రావణ మాసంలో వచ్చే కృష్ణపక్షంలో ఏకాదశి రోజున వ్రతం ఆచరించి ఉపవాసం ఉండటం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. అప్పటి నుంచి గౌతమ ముని చెప్పిన విధంగా హరిశ్చంద్ర రాజు అజ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. అజ ఏకాదశి తిథి ప్రారంభం 29 ఆగస్టు 2024 గురువారం అర్ధరాత్రి 1 గంటలకు. అజ ఏకాదశి తిథి ముగింపు 30 ఆగస్టు 2024 శుక్రవారం మధ్యాహ్నం 1:38 గంటల వరకు. వ్రత విరమణ సమయం 30 ఆగస్టు శుక్రవారం ఉదయం 7:34 నుంచి ఉదయం 9:10 వరకు. ఈ రోజున విష్ణువుకు అంకిత భావంతో పూజ చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రంతో ఆయనను స్తుతించాలి. అజ ఏకాదశి కథను చదవాలి. రోజంతా విష్ణు మహామంత్రాన్ని పఠించాలి. ద్వాదశి తిథి నాడు ఏకాదశి ఉపవాసాన్ని విరమించి అవసరమైతే పాలు పండ్లతో లేదా అన్నం, ఉప్పగా ఉండే ఆహారంతో పారణ చేసుకోవచ్చు.